మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలంలో ప్రభుత్వ ప్రాథమిక కేంద్రం భవనానికి భూమి పూజ చేసిన MLA యశస్వినీ రెడ్డి. ఈ సందర్భంగా MLA యశస్వినీ రెడ్డి మాట్లాడుతూ కోటి నలభై మూడు లక్షల వ్యయంతో ప్రజల ఆరోగ్య అవసరాల దృష్ట్యా మండల కేంద్రంలో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుందని పేర్కొంటూ ప్రజా సంక్షేమమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని తెలుపుతూ పది సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం పేదల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని ఎద్దేవా చేస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన అనతి కాలంలోనే పేదల కోసం ప్రతి కుటుంబానికి తెల్ల రేషన్ కార్డును ప్రవేశపెట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీదేనని అన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం ప్రతి కార్యకర్త ఒక సైనికులా పనిచేయాలని పిలుపునిచ్చారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవన నిర్మాణం కోసం స్థలాన్ని ఉచితంగా అందించిన దాతలైన జాటోతు నెహ్రూ నాయక్ బృందాన్ని అభినందిస్తూ శాల్వాతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మన పెద్దవంగర మండలంలో ఏర్పాటు చేసినటువంటి నూతన హాస్పిటల్ భవన్.
మొన్న అడిగిన ఎంపీడీఓ దాన్ని కూడా ఇమీడియట్ గా ఇస్తా అన్నారు. అది ఎస్టిమేట్ వేయించి అది కూడా తీసుకొని వెళ్తాం. అది దానికి ఫౌండేషన్ వేసుకోవడానికి వచ్చినాము. ఫస్ట్ దాని గురించి మాట్లాడుకుందాం. అది కోటి నలభై మూడు లక్షలది. ఇమీడియట్ గా వర్క్ స్టార్ట్ చేసి తొందరగా అది ప్రజలకు అందుబాటులో ఉంచాలని కాంట్రాక్టర్ ఇంకా అధికారులను కోరుకుంటున్నాం. అట్లనే స్థలదాతలు అందరికీ కూడా ప్రజలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇది మీరు గొప్ప మనసు చేసుకొని ఇచ్చినారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఎక్కడైతే నిల్చొని మాట్లాడుతున్నామో అక్కడ సీతక్క గారిని మొన్న అడిగిన ఎంపీడీఓ దాన్ని కూడా ఇమీడియట్ గా ఇస్తా అన్నారు. అది ఎస్టిమేట్ వేయించి అది కూడా తీసుకొని వెళ్తాం. అది కూడా ఇస్తారు. రేషన్ కార్డులు టెన్ ఇయర్స్ వాళ్ళు ఇవ్వలేదు, మనం ఇస్తున్నాము. ఎక్కువ మాట్లాడడానికి కూడా సమయం లేదు, వర్షం పడుతుంది, మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలే. రేషన్ కార్డులు పంచుతాము. వాళ్ళేమో ఉత్త మాటలు చెప్పిండ్రు, దాని గురించి మీకే బాగా తెలుసు. రేషన్ కార్డులు అప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడే ఇచ్చినాం, ఇప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడే ఇస్తున్నాం. ఇల్లు కూడా ఇది ఒకటే విడత మాత్రమే, ఇంకా రెండు విడతలు ఉన్నాయి. ఆ రెండు విడతలతో సహా కలుపుకుంటే ప్రతి పేద వాళ్ళకి ఇల్లు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లో మీరు తప్పనిసరిగా మీ సర్పంచ్, జెడ్పీటీసీలను, ఎంపీటీసీలను గెలిపించుకోండి. Thank you.